హలో.
తిరుపతి నుండి
మనోహర్ అండి. ఇది నిన్న మిస్డ్ కాల్ పడింది. నేను జర్నీలో ఉంటాను, చూడలేదు సార్. మీరు ఎవరండి?
నేను విల్సన్ మాట్లాడుతున్నాను.
సార్, ఏ ఊరండి?
బెంగళూరులో ఉంటాను నేను.
బెంగళూరు.
చెప్పండి, మీరు విచ్చలవిడిగా ఏంటి మీకు భక్తి ఎక్కువ అంటే?
సార్.
భక్తి ఎక్కువ అంటే భక్తి అందరిది భక్తి, మీ భక్తి మీది, మా క్రైస్తవుల భక్తి క్రైస్తవులది.
అంతే, ఎవరిష్టం వాళ్ళదే.
మీరు బురదలు చల్లడము అవసరమా?
ఏమంటారు?
మీరు ఇంకొకరి మతం మీద బురదలు చల్లడము అవసరమా?
సార్ ఈ విషయం గొర్రెలకు చెప్పాలి సార్ మీరు. మనమంతా ఇక్కడ వాళ్ళకే పుట్టాము.
మీరు అంటే
విగ్రహారాధన వ్యతిరేకించి మనం ఆ పేరుతో బతుకుతూ సర్టిఫికెట్లో హిందూగా ఉండి మీరు సాతాను భక్తులు అనడం తప్పు కదా.
అయ్యో, తోడేళ్ళకి హిందుత్వం అనే ముసుగు పెట్టుకొని తోడేళ్ళ జీవిస్తున్నటువంటి
కాదు సార్, మీరు ఎవరికి పుట్టారు సార్?
ఎంత చెప్పి
మీరు ఎవరికి పుట్టారు? ఎక్కడ వాళ్ళకైనా? బ్రిటిష్ వాడికి ఏమన్నా మీ అమ్మ ఏమన్నా అయిందా? ఎక్కడ వాళ్ళకే పుట్టారుగా. సిగ్గులేదు, పనికిమాల బైబిల్ వేసుకుని.